నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురుటింటి బాటసారి. చిక్కు చీకటి చిమ్ము జానెడు పొట్టలో నిద్రించి లేసిన నిర్గునుండు. నును చికిలుల బోసి నోటి నవ్వులలోన ముద్దులు చిత్రించు మోహనుండు. అక్షయంబైన మాతృక్షీర సుధారసధారల నంబుగా తెచ్చుకున్న అతిథి. బట్టకట్టడు బిడియాన పట్టువడడు దారుణీ పాఠశాలకు ఏగినాడు. వారమాయెనో లేదో ఈ ప్రకృతి కాంత గరపియున్నది నికాకలియు నిద్ర. నవమాసములు భోజనము నీరమెరుగక పయనించు పురిటింటి బాటసారి. నమాలింపగా కన్నుమూయని రాజు అంబకౌగిట పంజరంబు చిలక. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబకౌగిట పంజరంబు చిలక. కొదమ కండలు దూయు పిల్ల వస్తాదు ఊయేల దిగని భాగ్యోన్నతుండు. ఊలు నేర్చిన ఒక వింత చదువరి సతిని ముట్టని నాటి సాంబమూర్తి. ప్రసవాబ్ది తరించి వచ్చిన పరదేశి తన ఇంటి కొత్త పెత్తనపు దారి. ఏమి పని మీద భూమికి ఏగినాడో, ఏమి పని మీద భూమికి ఏగినాడో. నుడువ నేర్చిన పిమ్మట అడుగవలయు ఏండ్లు గడచిన ముందు ముందేమో గాని ఇప్పటికి మాత్రమే పాపమెరుగడితడు. గానమాలింపగా కన్నుమూయని రాజు అంబకౌగిట పంజరంబు చిలక.